ఉగ్రవాదిని ఖండిస్తూ రోజు సార్బాబా అఖిలపక్షం తరఫున ప్రభుత్వంతో శాంతి ప్రదర్శన చేయడం జరిగింది చనిపోయిన వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని వారి ఆత్మ శాంతి చేకూరాలని ఉగ్రవాదాలు కలిగించాలని దేశ సమస్యతను కాపాడాలని ఉగ్రవాదాన్ని దేశం నుంచి పాల్దోలనే ఉద్దేశంతో మరి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ లోకి శాంతి జరిగింది అఖిలపక్ష నాయకులందరికీ అలాగే అందరికి కూడా భద్ర కమిటీల సమాసాలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కేసు సమగ్రతను కాపాడడం కోసం పార్టీ ఏ పిలిపించినా కూడా స్పందించి కార్యక్రమాలు చేపట్టడం తెలియజేస్తూ అందరికీ నమస్కారం ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మండలం సారపల్ గ్రామంలో ఉన్న కాశ్మీర్లో జరిగినటువంటి దుర్మార్గ చేష్టలకి వ్యతిరేకంగా అఖిలపక్ష నాయకుల సమా సమావేశం అందరూ కలిసి ఈరోజు ప్రభుత్వ ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తీవ్రంగా ఖండించాలి ఎందుచేతనంటే తీవ్రవాదం పెరిగిపోతుంది అదేవిధంగా పాకిస్తాను చాలా దుర్మార్గాలకు పాల్పడుతుంది ఇలాంటి విషయాలు మనందరం ఏకఖండంతో ఖండించి పార్టీలకు అతీతంగా ఈరోజు ఇక్కడ తోటి కూడా జిల్లా ఉరంపేడు మండలం సారపాక గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా దిగ్బాంత పొందారు ఎందుకంటే మొన్న జరిగిన ఉగ్రవాదుల చర్యల వలన ఇరవై ఏడు మంది అబాస్ పాలయ్యారు వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెర్రీజం ఖండించాలని చెప్పి అందరూ కూడా పక్ష సిపిఎం సిపిఐ తెలుగుదేశం అందరూ కూడా ఈ రోజున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ఈ రోజు చేయాలి కొబ్బర్తల ర్యాలీ అనుకొని వాళ్ళందరిలో పాల్పంచుకోవడం మాకంత గర్వకారణం ఉంది ఎందుకంటే ఈ ఈ దుశ్చర్యల్ని ఎప్పుడు కూడా ఖండించాలి ఈ ఎవరు కూడా దీనికి ఎవరు కూడా మద్దతు ఇవ్వకుండా ఉండాలని చెప్పి మేము ముక్కగట్టంతో దీన్ని ఇచ్చే జై హింద్ జై భారత్ మన మంగళవారం జరిగిన ఉగ్రవాదుల కాల్పుల్లో పర్యాటకులు ఇరవై ఎనిమిది మంది చనిపోయారు ఇరవై మంది పూర్తిగా ఆసుపత్రి ఆసుపడపాటు కారణం జరిగింది ఉగ్రవాదులు చర్యని ఈరోజు పూర్వంపడు మండల కేంద్రంలో సారపాకులో అఖిలపక్షంగా మరి దీన్ని తీవ్రంగా కంగిపోవడం జరుగుతుంది ఇలాంటి ఉగ్రవాదులు ఈ యొక్క గతం ఎన్ని పార్టీలలో ఉన్నా కానీ ఇతర దేశాల నుంచి వచ్చినా కానీ ఇలాంటి ఉగ్రవాదుల్ని అణచివేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుల మీద ఉంది ఇవాళ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇలాంటి ఘటన జరిగింది మళ్ళీ ఈ రోజున జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం చిన్న పాప మమ్మల్ని సంపద అనేది వేరు వాళ్ళని వేడుకుంది అయినా సహించకుండా చంపేశారు ఒక గుర్రం సవారీ చేసే వ్యక్తి ఎందుకు వాళ్ళని చంపడానికి వస్తానని ప్రశ్నించినందుకు అతను కూడా చంపేశారు ఒక వ్యాపారస్తుడు పదకొండు కుటుంబాలని పక్కకు తీసుకుపోయి దాచిపెట్టి వాళ్ళని పతికించడం జరిగింది అనివికైన సంఘటనలు అక్కడ జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మతానికి కులాలకి సంబంధం లేకుండా పెద్ద ఎత్తున ర్యాలీ చేసి అక్కడ ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా ముస ముసాహిదరులారా అనేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేసి వాళ్ళకి హెచ్చరిక చేయడం జరిగింది అక్కడ కాశ్మీర్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు కూడా చేస్తున్నారు అందుకోసం దీన్ని కాశ్మీర్లో ఇలాంటి అల్లర్లు జరగకుండా ఇలాంటి యొక్క దౌర్జన్యాలు జరగకుండా ఉగ్రవాదుల్ని మట్టి పెట్టాలంటే మరి కేంద్రం ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా ఆ రాష్ట్రానికి సరైన సదుపాయం కల్పించాలా అక్కడ భద్రత ఏర్పాటు చేయాలా జమ్మూ కాశ్మీర్ మీద ఇలాంటి ఉగ్రవాదులు దాడులు చేయకుండా బలగాలను ఎక్కువ పెంచి అక్కడ ఉన్న ప్రజల్ని పర్యాటకులను కాపాడుచిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం